హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈరోజు మనం వీడియోలో నేనైతే Meesho నుంచి ఓన్లీ 250 రూపీస్కి అయితే ఈ సారీ అయితే తీసుకున్నా. ఇది ఫుల్ లెంత్ వచ్చేసి 5 మీటర్స్ క్లాత్, నెట్ ఫ్యాబ్రిక్. ఇది జస్ట్ 250 రూపీస్కి అయితే నేను తీసుకున్నా. ఇప్పుడు కూడా 250 రూపీస్ ఉంది కాస్ట్. సో చాలా అంటే చాలా బాగుంటుంది. నేను దాంతో అయితే లాంగ్ ఫ్రాక్ చేసా. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి ఇది మా అమ్మమ్మ సారీ. నాకు చాలా బాగా నచ్చింది. సో మా అమ్మమ్మకి మెల్లగా ఐస్ రాసి అయితే నేను ఈ సారీ అయితే నొక్కేసాను మా అమ్మమ్మ దగ్గర. సో ఎప్పుడైతే నేను స్టిచ్ చేసిన ఫ్రాక్ అయితే చూపిస్తాను చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఫ్యాషన్ రిలేటెడ్ వీడియోస్ అలానే తక్కువ డబ్బులతో అయితే ఒక మంచి అవుట్ఫిట్ చేసే వీడియోసే ఉంటాయి మన ఛానల్లో. సో మీకు ఒక ఐడియా వస్తుంది కదా నేను అవుట్ఫిట్ చూసిన తర్వాత ఎట్లా అయితే బాగుంటుంది అని చెప్పేసి. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదేనండి నేను స్టిచ్ చేసుకున్న లాంగ్ ఫ్రాక్. టోటల్ 5 మీటర్స్ సారీతో అయితే నేను ఫుల్ ఫ్రాక్ నేను స్టిచ్ చేసుకున్నా. ఇది నెట్ ఫ్యాబ్రిక్ కదా, సో అందుకే నేను హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ వేయలేదు. నెట్ ఫ్యాబ్రిక్కి ఇలా ప్లెయిన్గా స్టిచ్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. సో నేనైతే హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకున్నా. ఫుల్ గేర్ ఉంటుందండి. 5 మీటర్స్ మన శారీతో ఫుల్ ఫ్రాకే కదా పెట్టేసాం. సో ఫుల్ గేర్ అయితే ఉంటుంది. సో నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చిన్న చిన్న దగ్గర దగ్గర కుచ్చులు వేసి అయితే స్టిచ్ చేసుకున్నా. ఇందులో మీకు చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్, వైట్, బ్లూ చాలానే ఉన్నాయి. సో నేనైతే మీకు ఫోటో పెట్టా కదా ఇందాక, సో మీరు అక్కడ చూడొచ్చు. మీరు ఆ కోడ్ సెర్చ్ చేస్తే Meeshoలో అయితే చాలా కలర్స్ అయితే చూపిస్తుంది. సో ఈ ఫ్రాక్ వచ్చేసి నేనైతే ప్రిన్సెస్ నెక్ అయితే స్టిచ్ చేసుకున్నా. నా ప్రతి ఫ్రాక్ అయితే నేను ప్రిన్సెస్ నెక్ స్టిచ్ చేసుకుంటా. అలానే నేను బ్యాక్ సైడ్ వచ్చేసి చాలా డీప్ నెక్ అయితే నేను స్టిచ్ చేసుకున్నాను, డీప్ నెక్ పెట్టాను. ఈ లట్కన్స్ నేను ఈ ఫ్రాక్ తీసుకున్నప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండేవి. సో అప్పుడైతే నేను ఫస్ట్ టైం ట్రై చేసి ఆ లట్కన్ స్టిచ్ చేయడం కోసం. సో ఈ frock front and back side అయితే ఇట్లా నేను బ్లాక్ కలర్ లేస్తో అయితే నేను అటాచ్ చేసి స్టిచ్ చేసుకున్నా. సో ఇంకొంచెం లేస్ ఉందంటే దానికి హ్యాండ్స్ దగ్గర అయితే చిన్న హ్యాండ్స్ దగ్గర అయితే లేస్ పెట్టేసి స్టిచ్ చేసుకున్నా. ఈ డోరీస్ కూడా 10 రూపీస్తో నేను సేమ్ కలర్ డోరీస్ అయితే కొనుక్కున్నా. సో సమ్మర్లో అయితే ఫుల్ హ్యాండ్స్ వేసుకోవడం అయితే చాలా కష్టం. సో దీనికి వచ్చేసి నేను లోపల 3 మీటర్స్ కాటన్ లైనింగ్ అయితే వేసుకున్నా, కాటన్ది ఇది. సో మనకి చాలా లో బడ్జెట్లో అయితే మంచి ఫ్రాక్ అయితే అయిపోయింది. సో నేను ఇది వేసుకున్నాక ఎట్లా ఉంటుంది మీకు ఒక ఐడియా కోసం అయితే నేను పక్కన నేను వీడియోస్ are photos పెడతాను. ఇలా వీడియో పెడితే మీకు ఒక మంచి క్లారిటీ అయితే ఉంటుంది కదా. సో నేను వేసుకున్నాక ఫ్రాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఈ ఫ్రాక్ మీద అయితే నేను బ్లాక్ కలర్ దుపట్టా అయితే వేసి నేను పేరప్ చేసుకున్నాను. అందుకే నేను బ్లాక్ కలర్ లేస్ అయితే అటాచ్ చేసాను. సో ప్రస్తుతానికైతే నాకు ఆ దుపట్టా కనిపించలేదు. సో చూసారు కదా, నేను 250 రూపీస్ సారీ అయితే ఒక మంచి అవుట్ఫిట్ అయితే నేను ఇట్లా స్టిచ్ చేసుకున్నా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.